అలాంటి మనస్తత్వం కలిగిన వ్యక్తులుగా నీవు నేను ఉన్నట్లుగా ప్రార్థన చేసుకోవాలా. బలలో పాలు పొందే నీవు నేను, యోగ్యమైన ప్రభు ఎదుట నివసించే నీవు నేను ఈ యొక్క మాటలు జ్ఞాపకం చేసుకుందాం. ఎన్ని మాటలు చూసామంటే మొట్టమొదటిగా ఏ మాట? యథార్థత కలిగి ఉండాలి. ఓయ్, యథార్థత కలిగి ఉండాలా. రెండోదిగా నీతి కలిగి ఉండాలి. మూడోది అమ్మా అబద్ధం ఆడకూడదు, నోటి నుంచి మనకు అబద్ధం రాకూడదు. నాలుగోదిగా కీడు చేయొద్దు, ఎవరికి కూడా కీడు చేయ వ్యక్తిగా ఉండొద్దు. ఐదోది నింద మోప, ఇతరుల మీద నింద లేనిపోని నిందలు మోపమాకు, ఆ నింద మళ్ళీ నీ మీదకే వస్తుంది, నింద మోపమాకు. ఆరోది చెడుతనమును విసర్జించి, యోబు చెడుతనం విసర్జించిన వాడు. చెడుతనం అసహించుకో. నీ యొక్క ఇంట్లో, బయట, నీ సెల్ ఫోన్లో కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో చూసే కొద్దీ చూసే కొద్దీ చూసే కొద్దీ జరుగుతూనే ఉంటుంది, స్క్రోలింగ్ పోతానే ఉంటుంది, టీవీలో వస్తూనే ఉంటుంది, ఫేస్బుక్లో వాట్సాప్లో చూసే కొద్దీ 10 నిమిషాలు చూద్దాం అనుకుంటాము, అది 2 గంటలు అయితే కూర్చుంటే అక్కడే ఫెవిక్విక్ వేసుకుని కూర్చున్నట్టు ఉంటుంది కుర్చీ దగ్గర, లెయ్యనే లేయం, అదంతే అట్లనే చేస్తుంది ఆ దెయ్యం. చెడుతనమును అసహించుకోవడం ఇష్టం ఉండదు, అట్లనే చేస్తుంది. నీకెంత పనైనా ఉంటే తర్వాత చూసుకుందాంలే పని అని ఈ సైతాను తీసుకెళ్ళిపోద్ది. ఇది పాపపు పెట్ట. ఇప్పుడు చెడుతనం ఏదో తెలుసా? మొబైలే చెడుతనం, దానికి మించిన చెడుతనం ఏది లేదు. ఇంకా దాన్ని చాలా అవాయిడ్ చేయాలి. ఈ మధ్యకాలంలో అమెరికాలో ఒక దేవుని దాసుడు మరణించాడు. ఆయన పేరు చార్లీ క్రిక్. చనిపోయాడు, ఆయన మరణించాడు. చార్లీ కిర్క్ యేసుక్రీస్తును నమ్ముకొని ప్రభు కొరకు జీవించిన వ్యక్తి చిన్న వయసులోనే పరలోకమునకు వెళ్ళాడు. ఆయన అంటాడు, మీరు దేవునికి సమయాన్ని ఇవ్వకపోతే దేవుడు మీ సమయాన్ని తీసేసుకుంటాడు. మీరు మొబైల్ని పక్కన పెట్టేయండి ఒకరోజు ప్రత్యేకంగా, దాని మీద ఆశ పెంచుకోవద్దు, అది పాడు చేస్తుంది. వాక్యం మీద మీ దృష్టి పెట్టండి, వాక్యము చదవండి. వాక్యం చదువుతూ ఉంటే మన కన్నులు ఉత్తేజపడతాయి. దేవుని వాక్యాన్ని వినడానికి ప్రయత్నం చేయండి అని చెప్తా ఉంటాడు చార్లీ కిర్క్. ఆయన చనిపోయినప్పుడు కొన్ని లక్షల మంది ప్రజలు వచ్చారు. ఆయన మరణము ప్రపంచ దేశాలను చరిత్రను మార్చింది. మార్కాపురంలో కూడా మన చర్చి దగ్గరనే ఒక పెద్ద ఫ్లెక్సీ పెట్టానే, ఆయన గురించిన ఫ్లెక్సీ. చెడుతనం అసహించుకునే వ్యక్తులు ఉన్నతమైన స్థాయిలో ఉంటారు. నీ పక్కనున్న వారితో నువ్వు చెడు వ్యక్తులతో సహవాసం చేస్తున్నావా, చెడ్డ వ్యక్తులతో సహవాసం చేస్తున్నావా, వదిలిపెట్టేసేయ్. వారితో ఉండొద్దు. ఎంతలో ఉండాలి అంతలో ఉండు. చెడుతనం అసహించుకునే వ్యక్తిగా ఉన్నాడు. తర్వాత చూడండి ఇంకోటి ఏమాట, ఏడోది, దేవుని బిడ్డలను గౌరవించాలి, సన్మానించాలి దేవుని. ఒకరినొకరు వందనాలు చెప్పుకోవాలి, ఒకరినొకరు గౌరవించుకోవాలి, సన్మానించుకునే భాగ్యం ఉండాలి. ఎనిమిదవదిగా మాట తప్పకూడదు. యోబు మాట తప్పలా, రూతు మాట తప్పలా, నిలబడింది. నువ్వు ఒక వ్యక్తికి మాట ఇచ్చావంటే నీ పనిలో కానీ ఎక్కడన్నా మాట కనుక తప్పినావంటే నీ మీద నమ్మకం ఉండదు ఎవరికి. ఒకవేళ మాట కనుక తప్పితే నీ మీద నమ్మకం ఎవరికి ఉండదు. మాట తప్పకుండా ఉండేటట్టుగానే చూసుకోవాలి. పరలోకం వెళ్తాము, పరిశుద్ధ స్థలంలో ఉంటాము. తొమ్మిదిగా చూద్దాం, రెండు విషయాలు చూసుకుని మనము ముగించుకుంటాం. తొమ్మిదవదిగా చదవండి అన్న. తన ద్రవ్యము వడ్డీకి ఇవ్వకూడదు. ద్రవ్యం వడ్డీకి ఇవ్వకూడదు. క్రైస్తవులైన వారు చాలామంది వడ్డీకి ఇవ్వవచ్చా? చెప్పండి, వడ్డీకి ఇవ్వచ్చా, వడ్డీకి ఇవ్వకూడదా? ఎవరు చెప్పారు ఇవ్వకూడదని? ఎవరు చెప్పారు వడ్డీకి ఇవ్వకూడదని? తన ద్రవ్యము వడ్డీకి ఇవ్వకూడదు. ఏం చెప్పింది బైబిల్ చెప్తావు? ద్రవ్యము వడ్డీకి ఇవ్వకూడదు. సరే, ఉదాహరణకి ఎవరైనా నిన్ను వచ్చి అడిగారండి, నిన్ను వచ్చి డబ్బులు అడిగారు పాస్టర్ గారు, ఎవరు వచ్చి డబ్బులు అడిగారు, డబ్బులు ఒక 10,000 1,00,000 రూపాయలు ఇవ్వండి అని అడిగారు. అడిగినప్పుడు నువ్వేం చేస్తావు? తెలియని వాళ్ళు వచ్చి అడుగుతారు, ఏం ఇస్తావా? ఏం చేస్తావు అప్పుడు? అమ్మా, నోటు రాయించుకుని ఇస్తాము. బైబిల్ ఇంగ్లీష్లో ఏముందో తెలుసా? ఇంగ్లీష్లో వడ్డీ గురించి నేను మీతో పంచుకుంటున్నాను. మళ్ళీ నేను చెప్పిన తర్వాత మళ్ళీ ఇది వెళ్ళిపోద్ది అమ్మా. చూడండి, బైబిల్ ఏం వడ్డీకి ఇవ్వకూడదు అంటా ఉంది, చెప్తుంది. మరి అదే బైబిల్లోని ఇంకొక చోట వడ్డీకి ఇవ్వాలి అంటుంది. చూడండి, ద్వితీయోపదేశకాండం 23వ అధ్యాయం, 23వ అధ్యాయము 19వ వచనం చదవండి.
నీవు వెండినే గాని, ఆహార ద్రవ్యములే గాని వడ్డీకి వేయబడ దేనిని నీ సహోదరులకు వడ్డీకి ఇయ్యకూడదు.
చాలక్క, నీ సహోదరులకు వడ్డీకి. ఇక్కడ ఎంతమంది వడ్డీకి ఇచ్చారు? ఇచ్చుంటారులే. సరే, వడ్డీకి ఇవ్వకూడదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అదే కింది వచనంలోకి రండి.
అన్యునికి వడ్డీకి బదులు ఇయ్యవచ్చును గాని, నీవు స్వాధీనపరచుకున్నట్లు చేరబోతున్న దేశంలో నీ దేవుడైన యెహోవా నీకు చేయు ప్రయత్నానికి.
చాలు. వడ్డీకేమో మన క్రైస్తవులకు, మన వ్యక్తులకు వడ్డీకి ఇవ్వకూడదు, బయట వాళ్ళకు ఇవ్వచ్చు. అంటే ఏంటిదో తెలుసా? ఇంగ్లీష్లో దీన్ని ఏమంటారంటే ఉజురీ అంటారు దీన్ని ఇంగ్లీష్లో. English words, Bible English words మీరు చదివినట్టు చదవండి. ఎవరైనా ఉందా ఇంగ్లీష్ బైబిల్ అమ్మా? చూడండి, చదవండి, ఇంగ్లీష్ వర్డ్ చదవండి ఒకసారి, మీకు చూపిస్తా నేను.
Do not charge your brothers interest without, whether on money or food or anything else you may earn interest.
ఏం చదివామా? ఏ వచనం చదివాము? యోబు గ్రంథం, యోబు కీర్తన గ్రంథము 19వ అధ్యాయం, 15వ అధ్యాయము చదువు.
Who lends his money without usury?
Usury. Usury అంటే తెలుసా? అధికమైన వడ్డీ. వడ్డీ వేరు, అధికమైన వడ్డీ వేరు. చాలామంది అధికమైన వడ్డీ ఇచ్చి వాళ్ళు సంపాదించేది ఏమైనా ఉందా? డబ్బు తీసుకుంటారు, ఇచ్చేస్తారు. కొన్ని 100 రూపాయలకి 10 రూపాయలు తీసుకునేవారు ఉంటారు, 100 రూపాయలకి 5 రూపాయలు తీసుకునేవారు ఉంటారు. ఎంత బాధాకరమైన సంఘటన. దానివలన బీపీలు షుగర్లు వచ్చి పోవడం తప్ప ప్రయోజనం లేదు. వడ్డీ ఎక్కువ, వడ్డీకి ఇవ్వకుండానే ఉండు, ఉంటే నీకు మేలు క్షేమము. ఆ డబ్బును దాచిపెట్టుకో, వాడికి వడ్డీ ఇస్తాము, వాడు తిప్పించుకొని తిప్పించుకొని చంపుతారు మనం. అప్పుడే పిల్లోడు పెళ్లి చేయాలా, డబ్బు ఏమంటే ఇస్తారా? ఇయ్యరే. ఏం ప్రయోజనం? వడ్డీకి ఇవ్వడం వలన నష్టమే తప్ప లాభం లేదు, గుర్తుపెట్టుకోండి. వడ్డీ వలన ప్రయోజనం రాదు. కాకపోతే ఎవడైనా అన్యుడు కనుక వచ్చి చెబితే నువ్వు సాధారణంగా నిజాయితీకరంగా నోట రాయించుకుని దాని ప్రకారం అందించు అంటాడు దేవుడు. చూడండి, మత్తయి సువార్త చూడండి ఒకసారి, దేవుడు చెప్తున్న మాట. మత్తయి సువార్త 25వ అధ్యాయము 27వ వచనం. మత్తయి 25:27. అయితే
నీవు నా సొమ్ము సాహుకారుని యొద్ద ఉంచవలసి ఉండెను. నేను వచ్చి వడ్డీతో కూడా నా సొమ్ము తీసుకొని ఉందునే.
చాలు, దేవుడు చెప్తున్నాడు వడ్డీతో కూడా నా సొమ్ము తీసుకుని. ఎందుకు చెప్పాడు ఈ మాట వడ్డీతో తీసుకుంటానని? కారణం ఏంటి? ఆయన ఉపమానంగా చెప్పాడు. కాబట్టి ఈరోజు ప్రియమైన సోదరుడు, వడ్డీకి ఇవ్వకూడదు. క్రైస్తవుడైన వాడు వడ్డీకి ఇవ్వకూడదు. ఇస్తే మనము డబ్బును నష్టం చూస్తాము. అది ఆశబోతుతనం అంటారు దాన్ని. కాబట్టి వడ్డీకి ఇవ్వకపోవడమే మేలు. అలాంటి వాడు పరలోకంలో ఉంటాడు. ప్రభు సహాయం. ఒకవేళ ఒక వ్యక్తి ఎవరైనా వచ్చి అవసరతకు అడిగితే నువ్వు చేయవలసిన సహాయం చేయి. వడ్డీకి ఇస్తే వాడికి భయం ఉంటుందని ధర్మ వడ్డీ ప్రకారం వెళ్ళు తప్ప అధికమైన వడ్డీ ఉజురీ ప్రకారం వెళ్ళొద్దు, నష్టపోతావు అనేది దేవుని వాక్యంలో సారాంశం. గుర్తుపెట్టుకో, వడ్డీకి ఇవ్వకూడదు అని దేవుడు చెప్తున్నాడు. తొమ్మిదవదిగా 10వ వచనం, నా 10వదిగా జ్ఞాపకం చేసుకుంటాను.
నిరపరాధిని చెరుపుటకై, నిరపరాధిని చెరుపుటకై, లంచము పుచ్చుకొనకు.
అవునా? నిరపరాధిని చెరుపుటకై లంచము పుచ్చుకొనకూడదు. లంచం పుచ్చుకొనకూడదు. నిరపరాధం చెరుపుటకై లంచము పుచ్చుకొనకూడదు. లంచం పుచ్చుకునేవాడు పరలోక రాజ్యమును చేరలేడు. కాబట్టి ప్రియమైన సోదరుడా, నీకున్నది దేవుని కొరకు నమ్మకంగా జీవించు. నీకున్న దాంతో తృప్తిగా బ్రతుకు. నువ్వు పని చేస్తున్నావు, జీవిస్తున్నావు, దేవుని కొరకు సాగలేవా? చూడండి, మత్తయి సువార్త, ఒకసారి మత్తయి సువార్త చదవండి.
3వ అధ్యాయము 3వ అధ్యాయం 10వ వచనం చదవండి. ఇప్పుడే గొడ్డలి చెట్లు వేరు ఉంచబడినది కనుక
ప్రతి చెట్టు నరకబడి
ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును. మారు మనసు నిమిత్తము నీళ్ళలో
బాప్తిసమిచ్చుచున్నాను. అయితే నా వెనుక వచ్చువాడు నాకంటే శక్తిమంతుడు.
నా వెనక వచ్చువాడు నాకంటే శక్తిమంతుడు, చెప్పులు మోయుటకైనను చాలు.
ఆయన చెప్పులు మోయుటకైనను నేను పాత్రుడు కాను.
గొడ్డ చెట్లు వేరున వేయబడింది. ప్రియమైన సోదరుడా, ఈరోజు నీవు నేను పరలోకంలో ఉండాలి అంటే ఈ 10 మాటలు గుర్తుపెట్టుకోండి. దావీదు చెప్తా ఉన్నాడు ఈ కీర్తన. ఏబును మనం అనుసరిస్తున్నాం, ఏబు విషయం తెలుసుకుంటున్నాం. చూడండి, ఏబు గ్రంథము 15వ అధ్యాయం 34 వచనం చదవండి. 15:34.
భక్తిహీనుల కుటుంబము
అమ్మా, భక్తిహీనుల కుటుంబము అమ్మా నిస్సత్తువగును, లంచగొండుల గుడారము అగ్ని. కాబట్టి నీకున్నదాంతో తృప్తి పొందు. లంచగొండులుగా ఉండి చాలామంది లంచములు తీసుకుంటూ కుటుంబాల్లోనూ సమాజము ప్రభుత్వం ఎలా ఉందంటే ఎక్కడికి వెళ్ళినా లంచమే. లంచము లేనిది పనులు కాట్లా. కానీ దేవుడు అంటున్నాడు, చాలామంది క్రైస్తవులు ప్రభుత్వ శాఖలలో, స్కూళ్ళల్లో, కాలేజీలలో అనేక చోట్ల క్రైస్తవులు చాలా నమ్మకంగా ఉంటారు, చాలా నమ్మకంగా ఉంటారు. మా దేవుడు మాకు సహాయం చేస్తాడు, మాకు దేవుడు సహాయం చేసేవాడు, కాబట్టి మేము లంచం తీసుకో, మాకున్నదాంతో తృప్తి పొందుతాం, మాకున్నది చాలు అన్నట్లుగా ఉంటారు. ఎందుకో తెలుసా? పరలోకం చేరాలా, ఇది మా కర్తవ్యం. సంపాదించుకొని భూమి మీద ఏదో పోషించుకొని బతికేది కాదు, దేవుని కొరకు జీవించాలి. ఈరోజు బల్లలో పాలు పొందే నీవు నేను ప్రభు ఎదుట తీర్మానం చేసుకో, ప్రభా ఈ 10 నాలో ఉన్నవి, నన్ను క్షమించండి, పొరపాటైపోయింది, నా హృదయంలోకి రండి, ఇలా నేను జీవించలేకపోతున్నాను ప్రభువుని అడిగే వ్యక్తిగా ఉండాలి. నీవు నేను దేవుని సన్నిధిలో నిలబడే వ్యక్తిగా ఉండాలా. అలా ఉన్నప్పుడే ప్రభు మనకు సహాయం చేయటకు సిద్ధంగా ఉంటాడు. అంటే ప్రియమైన సోదరుడా, ఇలాంటి కార్యము చేయవాడు పరిశుద్ధ స్థలములో ఉంటాడు. 15వ అధ్యాయం 1వ వచనం చివరిగా చదువుదాం. 15వ అధ్యాయము కీర్తన 15:1 చదవండి. యెహోవా నీ గుడారములలో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ స్థలములో ఎవరు నివసిస్తారు అంటే ఎవరు నివసిస్తారంట? 10 పనులు చేసిన వారు నివసిస్తారు. ఈ 10 కార్యాల భూమి మీద మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలా? చెప్పండి. మొట్టమొదటిగా యథార్థవంతులుగా ఉండాలి, రెండోదిగా నీతిమంతులుగా ఉండాలా, మూడోదిగా అబద్ధం ఆడని వ్యక్తులుగా ఉండాలి, నాలుగోదిగా కీడు చేయని వ్యక్తులుగా ఉండాలి, ఐదోదిగా అమ్మా నిందమాపని వ్యక్తులుగా ఉండాలా, అమ్మా చెడును అసహించుకునే వ్యక్తులుగా ఉండాలా, ఏడోది ఎవరిని? భయభక్తులైన వ్యక్తులను సన్మానించాలా, ఎనిమిదవది మాట తప్పకూడదు. ఒక మాట నీకు దేవుడు ఇచ్చాడంటే ఆ మాట తప్పని వ్యక్తిగా ఉండాలా. తర్వాత తొమ్మిదవది వడ్డీకి ఇవ్వకూడదు. వడ్డీకి ఇచ్చి నష్టపోయే కంటే మౌనంగా నువ్వు నీ కుటుంబం సంతోషంగా బతుకుంటూ వెళ్ళిపోతే హ్యాపీగా ఉంటుంది. వడ్డీకి ఇవ్వకూడదు. పదవదిగా లంచము. ఈ 10 చేసేవాడు ఎక్కడ ఉంటాడు చూడండి. 15 అధ్యాయం చివరి వచ్చింది చూద్దాం. 15, కీర్తన 15 చివర. అమ్మ ఈ ప్రకారము చేయవాడు ఎన్నడూ కదల్చబడము. అలాగన దేవుడు మనల్ని, మన సంఘాన్ని, మన సమాజాన్ని, మన క్రైస్తవుని అలా చేయునుగాక. ఆ విధంగా చేసి మనల్ని స్థిరపరుస్తాడు. పరలోకం మనం ఉంటాము. ఈరోజు ఈ లోకంలో బతికే, భూమి మీద బ్రతికే కాలం కొంచెమే బ్రతికేది. దేవుని కొరకు జీవించే వ్యక్తులుగా మనం బ్రతుకుడు కొరకై ప్రభు సహాయం చేస్తూ ఉంటాడు, కనికరించేవాడు. నేను కూడా ఒకప్పుడు లోకంలో తిరుగుతున్నప్పుడు, లోకంలో జీవిస్తున్నప్పుడు, లోకంలో బతుకుతున్నప్పుడు ఏదో సాధిద్దాం అనుకున్నాను, ఏదో జీవిద్దాం అనుకున్నా, ఏదో చేద్దాం అనుకునే పరిస్థితులు ఉన్నాయి. బాగా చదువుకొని మంచి ఉన్నతమైన స్థితిలో ఉండి ఏదో చేద్దాం. కానీ ప్రభు ఏం చేశాడంటే ఒకసారిగా నన్ను ఇలా తిప్పుతూ వచ్చాడు. నేను డాక్టర్ని, యేసుక్రీస్తును నమ్ముకొని ఏదో చాలే అనుకున్నాం. కానీ ప్రభు ఏం చేశాడంటే, ఇది కాదు నీది సేవ, ఇది కాదు నీ జీవితం, నువ్వు నా కొరకు పని చేయాలని ప్రభు చెప్తూ వచ్చాడు. కాబట్టి ఈ 10 లక్షణాలు కలిగిన వ్యక్తులుగా నీవు నేను తీర్మానం చేసుకుందాం. బలలో పాలు పొందే నీవు నేను యోగ్యమైన ప్రభు ఎదుట తీర్మానం చేసుకునే వ్యక్తులు కనబడదాం. చీమల వలె జ్ఞానంగా జీవిస్తూ ఏబు వలె, ఈ 10 లక్షణాలు ఏబులో ఉన్నాయి. ఏబు చివరికి అంటాడు దేవునితో, ప్రభు దేవుని యొక్క నివాస స్థలమును నేను చూస్తానంటాడు ఆయన. సజీవుని నేను కలుసుకుంటానంటాడు ఆయన. పరలోకంలో ఉంటానంటాడు ఆయన. అలాంటి వ్యక్తులుగా మనం ఉండకొరకై ప్రభు సహాయం చేస్తూ ఉంటాడు. కాబట్టి ప్రియమైన సోదరుడా, ఈరోజు ఒక తీర్మానం చేసుకో. క్షమించు ప్రభువా, నేను యథార్థవంతుడిగా లేను, నీతిమంతుడిగా లేను, చెడుతను అసహించుకోలేకపోతున్నాను, నిందలు మోపే వ్యక్తిగా ఉన్నాను, కీడు కలిగిన వ్యక్తిగా ఉన్నాను, నన్ను మన్నించండి. భూమి మీద బతికే కాలం కొంతకాలమే, జీవించే కాలం కొంతకాలమే. ఇంకా మనం లోకంలో ఇలాగనే బతికితే ఏం ప్రయోజనం ఉంటుంది? ఏం జీవించగలం? ఏం చేయగలం?
కాబట్టి కొంతకాలం బ్రతికే జీవితం ప్రభువుకు సమర్పిస్తూ దేవుని కొరకు జీవితం. చివరిగా 1వ కొరింథీ రాసిన పత్రిక 11వ అధ్యాయం చూద్దాం. 1వ కొరింథీ 11:28 చదవండి. కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను, అలాగు చేసి ఆ రొట్టెని తిని ఆ పాత్రలోనిదే త్రాగవలెను. కాబట్టి ఇలాగ చేయటం వలన మనము, మన కుటుంబాలు, మన సంఘము బలపరచబడతాయి. మనం దేవునికి నమ్మకంగా జీవించగలము. ఆత్మీయంగా స్థిరపరుస్తాడు. రాబోయే దినాల్లో మనల్ని అందరినీ పరలోకంలో మనం కలుసుకుంటాం. అలాగనే దేవుడు చేసి సహాయం చేయనట్లుగా తీర్మానం చేసుకుందాం. దయచేసి ప్రార్థన చేసుకుందాము, క్షమాపణ అడుగుదాం, పశ్చాత్తాపడదాం. ప్రభు ఎదుట తలలు వంచండి, కళ్ళు మూసుకోనండి. దేవుడు ప్రాముఖ్యమైన సహాయం సమయాన్ని తీసుకొచ్చాడు. ఇది గంభీరమైన సమయము. నువ్వు ఊరికే ఏదో బల్లలో పాలు పొందుతున్నాను కదా, ఏదో తీసుకుంటున్నాను కదా అని ఉండొద్దు. 10 రకాలుగా ప్రభు నీతో మాట్లాడాడు. 10 రకాల విషయాలను దేవుడు నీకు తెలియజేస్తూ వచ్చాడు. ప్రభా నన్ను క్షమించయ్యా, పొరపాటు అయితే మోకరించండి. మోకరించగలిగిన వారు మోకరించండి. ఖాళీగా ఉండవద్దు. హృదయంలో ప్రభుని అడగండి. దేవునికి వచ్చే సమయాన్ని దేవునికి ఇద్దాం. దేవా, అలా ఉండలేకపోతా ఉన్నాం ప్రభు, పొరపాటును ఒప్పుకుంటూ ఉన్నాం, క్షమించండి ప్రభు అని ఒప్పుకుందాం. నీ కొరకు నా కల్వరి సిలువలో యేసుక్రీస్తు ప్రభు రక్తము కార్చి ప్రాణం పెడుతూ వచ్చాడు కదా. నీ కొరకు నా కొరకు ఆయన తిరిగి లేస్తూ వచ్చాడు కదా. ఆయన రక్తము శరీరము కారుతూ వచ్చింది కదా. ప్రభు దగ్గర క్షమాపణ అడుగుదాం, పశ్చాత్తాపడదాం. దేవా మన్నించండి, పొరపాటును ఒప్పుకుంటున్నాం. ఏదో బల్లలో యోగ్యముగా పాలు పొందు, ఏదో తీసుకుంటానంటే తీసుకున్నట్టుగా కాదు. ఈ మాటలు ప్రత్యేకంగా, ఈ మాట నాకు దేవుని సేవకులుగా మాకు ఈ మాట. మేమే తప్పు చేసి, మేమే అక్రమం చేసి, మేము అపవిత్రులుగా ఉంటే దేవుడు మొట్టమొదటిగా మమ్మల్ని కొడతాడు, మమ్మల్ని తిడతాడు. మా మీద, మా పిల్లల మీద ఇబ్బంది ఏర్పడుతుంది. మేము సరిగా ఉండి మీకు చెప్పే అనుభవం ఉంది కాబట్టి ఈ విధంగా పంచుకుంటూ ఉన్నాం. కానీ క్షమాపణ అడుగుదాం. దేవా, యోగ్యమైన రీతిలో నేను బల్లలో పాలు పొందే కృప దయచేయండి. ఇంతవరకు చేసింది ఒక ఎత్తు అండి, ఇప్పుడు దాకా చేసేది ఒక ఎత్తు. ఒకరిని చూడొద్దు, వారు ఎలా ఉన్నారు వీళ్ళు ఎలా ఉన్నారు చూడొద్దు, గమనించొద్దు. నువ్వు వారి విషయం గమనించమాకు. దేవా మన్నించమని ప్రభు దగ్గర అడుగుదాం. ప్రభు సహాయం చేస్తూ ఉంటాడు. కనికరము చేత నిన్ను నింపడానికి సిద్ధంగా ఉన్నాడు.
క్షమాపణ అడుగుకుందాం. శరీర రక్తమును తీసుకుని యోగ్యమైన రీతిలో దేవుని యొక్క సహాయాన్ని మనము తీసుకుంటాం. ప్రభువా, ఈ దినము నీది నాయన, పరిశుద్ధ దినము, పరిశుద్ధముందు ప్రభునందు పరిశుద్ధముగా బ్రతుకున్నట్లుగా ఒక అద్భుతమైన విషయాన్ని కీర్తన 15వ అధ్యాయం ప్రకారం దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. ఎలాగున్నావు నీవు? నిందలు మోపుతున్నావా? కీడు చేసే వ్యక్తులుగా ఉన్నావా? ఏ విధంగా జీవిస్తావు? ఆలోచన కలిగి ప్రభు కొరకు ఒక ఆలోచన కలిగి ఉందాం. భారమైన విధానం బయట ఉన్నవారు, లోపల ఉన్నవారు దేవుడి దగ్గర అడుగుదాం, దేవుడి సహాయాన్ని వేడుకుందాం. ఎవరు ఉత్తమమైనది ఎన్నుకుంటారో, ఎవరు యోగ్యులుగా జ్యేష్ఠులుగా ఉంటారో వారి ఎదుట మనం తీర్మానం చేసుకుందాం. యేసు వారిని హృదయాన్ని కడగాలని, పరిశుద్ధపరచాలని. ఊరకనే వెళ్ళిపోతావా పరలోకము? ఊరకనే వెళ్ళగలవా? ఎలా వెళ్తావు నువ్వు దేవుడి సన్నిధిలో? కాబట్టి యోగ్యమైన రీతిలో ప్రభు ఎదుట క్షమాపణ కలిగి చెడుతనం అసహించుకో. నీ చూపులు, మాటలు, తలంపులు ఎలా ఉన్నాయో ప్రభు క్షమాపణ అనుకొని పశ్చాత్తాపడే వ్యక్తిగా మనము కలిగి ఉందాం.
ప్రియమైన సహోదర, పరభోజనానికి వచ్చి నువ్వు నీకు నువ్వే పరీక్షించు. ఎవరు నిన్ను జడ్జి, ఎవరు నిన్ను ఏదైతే చూపించు. కనుక అటువంటి వారు కదల్చబడకుండా ఉండడానికి ప్రభు ఇచ్చినటువంటి చేత సరి చేసుకుందాం. ప్రభుతో ప్రభు నిక్షముగా అని అంటే, తండ్రి, మీరేమి చేస్తున్నారు వీరేమో కనుక వీరిని క్షమించేది, రక్షించేది, సహాయం చేసేది. నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభువు పొందుతిని. ప్రభు యేసు తన అప్పగింపబడిన రాత్రి రొట్టెలు ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకే నేను నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీన్ని చేయుడని చెప్పి. పరిశుద్ధ